తల్లికి వందనం పథకం అమలు విజయవంతం కావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని రామన్నగూడెం జడ్పీ ఉన్నత పాఠశాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు చిత్రపటాలకు లబ్ధిదారులైన విద్యార్థుల తల్లులు, టీడీపీ నేతలు పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి వేసేవారని, అది కూడా 1.25 లక్ష ఆంక్షలు పెట్టి ఇబ్బందులు పెట్టేవారని, అదే కూటమి ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరు నిలబడి ఫోటో తీసుకుంటారు. గోను పట్ట ఒకటి.
గ్రామ పంచాయతీలో రామన్నగూడెం గ్రామం. నా పేరు ఎన్ఏ ఉషాకుమారి. నాకు ఇద్దరు పిల్లలు. తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో బాగా పాలాభిషేకం చేయడం జరిగింది.
సూపర్ అండి, బాగా మాట్లాడారు.